నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించిన రోజు. ఎవరు సంహరించారు? కృష్ణ పరమాత్మ కాదు కాదు, సత్యభామ. అంటే కృష్ణ పరమాత్మ, అవును కృష్ణ పరమాత్మే. సత్యభామ, అవును సత్యభామే. అదేంటండి రెండు విడివిడిగా చెప్తున్నారు? సత్యభామ కృష్ణ పరమాత్మ, క్లారిటీ ఇవ్వండి. కృష్ణ పరమాత్మ ఆజ్ఞ లేకుండా, ఆయన కనుసన్నలు లేకుండా ఎవరూ ఏమీ చేయలేరు. కృష్ణుడు అంటేనే ఆయన భగవంతుడు. అంటే సత్యభామ అమ్మవారికి ఆవిడ యొక్క ప్రాధాన్యాన్ని ఈ యొక్క మన జనాలందరికీ కూడా యుగాలు దాటినా తరాలు దాటినా ఆవిడను కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తిగా ఆవిడ్ని చూపించాలి అనేటువంటి ఒక సందర్భంలో సత్యభామని అక్కడ హైలైట్ చేయడం కోసం స్వామి ఆయన నీరసపడినట్టుగా మనకి చెప్తారు. కానీ లేకపోతే కృష్ణ పరమాత్మకి నీరసం ఏంటండి, ఆయన చేయలేరా?